రైతులకు ఎలాంటి సంఘీభావం ప్రకటించారు?
ఈరోజు దేశ రాజధాని ఢిల్లీ నగరంలో దాదాపు 13 రోజులుగా ఎముకలు కొరికే చలిలో రైతులు పోరాడుతున్నారు. రైతుల సమస్యలు ఏదైతే ఉందో రైతులకు వ్యతిరేకంగా పార్లమెంటులో తీసుకొచ్చిన రైతు బిల్లులను చట్టాలను రద్దు చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తుంటే కేవలం చర్చల పేరుతో కాలయాపన చేస్తుంది మోడీ గవర్నమెంట్. కనుక మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే రైతులకు వ్యతిరేకంగా మార్కెట్ వ్యవస్థను నాశనం చేసే పద్ధతిలో, ప్రజలపైన భారాలు పెంచే పద్ధతిలో నిత్యావసర వస్తువుల చట్టాన్ని సవరణ చేసి ఈ విధంగా తీసుకొచ్చిన చట్టాలు ఈరోజు రైతులకే కాదు ప్రజానికానికి అందరికీ వ్యతిరేకం. అంతేకాదు రైతులు తమ పొలాలలోనే ఈరోజు బానిసలుగా, ఈరోజు కూలీలుగా మారే ప్రమాదం ఉంది. కనుక ఈ చట్టాలను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కర్నూలు నగరంలో శాంతియుతంగా ప్రజలందరూ సంపూర్ణంగా ఈరోజు బంద్కు మద్దతు ఇస్తున్నారు. కనుక ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ట్రేడ్ యూనియన్ నాయకుడు ఉన్నారు, మనతో మాట్లాడదాం. ఈరోజు మొత్తం వామపక్షాలతో పాటు కార్మిక సంఘాలు కానీ మొత్తం సాంఘీభావం ప్రకటించింది. ఇప్పటికే తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ ఏదైతే రైతులు చేస్తున్నటువంటి ఆందోళనకి సాంఘీభావం ప్రకటించింది. మరి ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఆందోళన ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఎలా సహకారం ఇస్తున్నారు?
ప్రజలు బాగా స్పందించారు. గత 13 రోజులుగా ఢిల్లీలో రైతులు చేస్తున్నటువంటి ఆందోళనని పత్రికల ద్వారా, టీవీల ద్వారా చూసినటువంటి ప్రతి ఒక్కరూ, అంటే ఉద్యోగస్తులతో సహా సామాన్య ప్రజానీకం, పేద వర్గాలు, అట్లాగే హమాలీ కార్మికులు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ అందరూ స్వచ్ఛందంగా ఈరోజు ఎవరు కూడా పనులకు పోకుండా వచ్చి బంద్లో పాల్గొంటున్నారు. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ చేసినటువంటి చట్టాల్లో ప్రధానమైంది ఒకటి, అందరికీ వర్తించేటువంటి చట్టం కూడా ఒకటి ఉంది. అది నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి చట్టం. అది గతంలో నిత్యావసర వస్తువులను గోడౌన్లలో ఆ రకంగా నింపుకునేటువంటి, అంటే నిల్వ ఉంచేటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ చేసినటువంటి ఈ చట్టం వల్ల ఈరోజు సామాన్య ప్రజానీకానికి ధరలు పెరిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. రోజువారీగా ధరలు పెరిగి భారం పడేటువంటి ప్రమాదం ఉంది. అందుకని సామాన్య ప్రజలు కూడా ఈ చట్టంకి వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా ఈ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి 3 చట్టాలు వాపస్ తీసుకోవాలని చెప్పి కార్మిక వర్గంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మనతో పాటు ఉపాధ్యాయ